మైనార్టీ యువత వైసీపీలోకి చేరిక. అనంతపురం జిల్లా గుంతకల్లులో వైసీపీలోకి కొనసాగుతున్న చేరికలు. గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డి సమక్షంలో జేసీఎస్ పట్టణ కన్వీనర్ ఎండీఆర్ ఖలీల్ మరియు ఈద్గా ఫంక్షన్ హాల్ చైర్మన్ మౌలా వారి ఆధ్వర్యంలో సుమారు గుంతకల్లు పట్టణంలో 30 కుటుంబాలు పంపు డీజిల్ మెకానికులు మరియు మోటార్ బైక్ మెకానికులుతో పాటు ముస్లిం మైనార్టీ యువత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి సమక్షంలో పార్టీ కండువా వేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలు పెద్ద ఎత్తున వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మక్కువ చూపుతున్నారని, ఎందుకంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన 4% రిజర్వేషన్ చేయడంతో పాటు మైనార్టీల సంక్షేమం కోసం పాటుపడేవారిని మరియు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలను దృష్టిలో ఉంచుకుని గుంతకల్ ఎమ్మెల్యే వైవీఆర్ అన్న చేస్తున్న అభివృద్ధి పనులు చూసి ఆకర్షితులై పార్టీలో చేరడం జరుగుతుందని చెప్పారు. వైసీపీ పార్టీలో చేరిన వారు మహబూబ్ బాషా, సయ్యద్ కమల్, షాకీర్ మోయాన్, అక్రమ భాషా, ముస్తక్ అలీ షేక్ గౌస్, షేక్ సుభాష్, దస్తగిరి షేక్ ఇర్ఫాన్, రఫీక్ బాయ్, రఫీక్ బాయ్, పెద్దిబాబు జమీల్, అహ్మద్ మస్తాన్, వసీం శ్రీనాథ్ అహ్మద్, షబీర్, లతీఫ్ ఫరూక్, జమీల్, పాన్ షాప్ రఫీక్ తేజ, అనీస్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ऊपर से ऊपर से।
టౌన్లో డీజిల్ మెకానిక్స్ సంబంధించిన యూత్ అంతా మన పార్టీలోకి రావడం, ప్రత్యేకంగా మైనార్టీ యూత్ ఈ ఎన్నికల్లో చాలా యాక్టివ్గా ముందుకు వస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న అభిమానం, ఈ రెండు కూడా మరి ఈ ఎన్నికల్లో వీళ్ళందరినీ కూడా యూత్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పైన నమ్మకంతో ఆయన వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, మాలాంటి యువతకు మరి మేలు జరుగుతుందనే ఆలోచనతో వీళ్ళందరూ కూడా రోజు రోజు చూస్తూ ఉన్నాం. యువతరం కదిలి వస్తూ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీలో దాదాపుగా మరి ఎన్నో ఏళ్లుగా పనిచేసిన కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి స్వచ్ఛందంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నిలుస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే యూత్ చాలా అవసరం. రాష్ట్ర అభివృద్ధికి యూతే పెద్ద ఎత్తున మరి ఉపయోగపడే విధంగా మరి భవిష్యత్తులో వీళ్ళనే ముందుకు తీసుకుపోయే పరిస్థితి కూడా వస్తుంది. అదేవిధంగా మనకు సోలార్ గ్రిడ్ కూడా వస్తూ ఉంది. 1000 కోట్లతో దాదాపుగా 4000 మందికి ఉద్యోగాల అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యువతకంతా మనమందరం కూడా సోలార్ యూనిట్స్లో అకామిడేట్ చేసి మెరుగైన జీతాలు ఇప్పించేదానికి ఈసారి మనకు అవకాశం వచ్చింది. గుంతకల్ పట్టణానికి ఆ యొక్క ప్రాజెక్ట్ రావడం వల్ల ఖచ్చితంగా చాలామందికి ఇది యూత్కు మాత్రం ఒక రాబోయే దినాల్లో ఈ గ్రిడ్ చాలా మందికి ఈ నిరుద్యోగ సమస్యను తీర్చేందుకు ఉపయోగపడుతుందని ఇప్పుడు వచ్చిన యూత్ అందరూ కూడా సంతోషంగా రావడం, కండువాలు కప్పుకోవడం నిజంగా వాళ్ళని నేను స్వాగతిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఏ నమ్మకంతో వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారో వాళ్ళకు కూడా నేను న్యాయం చేస్తాను భవిష్యత్తులో అని కూడా తెలియజేసుకుంటూ.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డి గారి సమక్షంలో గుంతకల్ పట్టణం సంబంధించినటువంటి మోటార్ సైకిల్ మెకానిక్లు అయితేనేమి, డీజిల్ పంపు మెకానిక్లు పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ యువత ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలకి టీడీపీ మరియు అలయన్స్లో వస్తున్నటువంటి బీజేపీ కూటమి వల్ల ఏమి న్యాయం జరగదనే ఉద్దేశంతోన ఈ గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామరెడ్డి గారు గత 20 సంవత్సరాల నుండి ప్రజాక్షేత్రంలో ఉండి కుల మత వర్గాలకు తావనివ్వకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం చేసుకుంటూ గుంతకల్ అభివృద్ధికి పాటుపడుతూ ముందుకు వెళ్తున్నటువంటి వై వెంకట్రామరెడ్డి గారి సమక్షంలో ఆయన గెలుపుకు నాంది పలుకుతూ రేపు జరగబోయే నామినేషన్ ర్యాలీని కని విని ఎరగని రీతిలో అనంతపురం జిల్లాలోనే ఎక్కడ జరగని విధంగా రేపు మనం చూడబోతున్నాం. ఆ ర్యాలీకి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు మన గుంతకల్ ఛానల్ తరపున నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు బీజేపీతో అలయన్స్ ఉన్నటువంటి పార్టీ కూటమిలకు ప్రోత్సహించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీల కోసం చేసిన మంచిని తలుచుకొని ఆయన తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ఎక్కడున్నా కూడా రాష్ట్రంలో 175 సీట్లకు 175 సీట్లను గెలిపించే విధంగా ముస్లిం మైనార్టీలందరూ ఏకతాటి మీదకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయవలసిందిగా ఈ సభాముఖంగా ఈ ఛానల్ ద్వారా మీకు విన్నవించుకుంటున్నా. జై జగన్! వైవిఆర్ గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం, వైవిఆర్ గారి నాయకత్వం, జై వైవిఆర్.